అందరికీ నమస్తే. వీడియో చూస్తున్న అందరికీ ఇప్పుడు పన్నెండు తారీఖు ఏప్రిల్ ఇప్పుడు హనుమాన్ గుడి కాడ అయితే అన్నదానం చేస్తారు. ఎంతమంది వారానికి శనివారం రోజు ఈ హనుమాన్ గుడికి ఎంతమంది పోతారో కామెంట్ చేయండి. Vlog కంటిన్యూ చేద్దాం.
సరేనా?
రెండు బోకులు అవుతున్నాయి, కడిగేసి అన్నం చేసి మళ్ళీ హనుమాన్ జయంతికి పోవాలి. అన్నదానం ఉన్నది, తినాలి, పోవాలి. అరే ఓ అరే నేను మర్చిపోయినా, అయిపోతుంది హనుమాన్ జయంతి శనివారం కరెక్ట్. అన్నదానం ఉన్నది, కడ వేసిర్రు, ప్రసాదం తిని రావాలి హనుమాన్ గుడి కాడ. బా రామ్ రామ్. నమస్తే బా. ఇంకా సూపర్ అయింది కానీ మళ్ళీ మంచిగా లేదు. ఎట్లా అంతా అందరికీ జై శ్రీరామ్.
నాకు అది మొత్తం జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ బ్రో.
జై శ్రీరామ్.
కన్నీ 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 జై శ్రీరామ్.
ఇక్కడ ఎర్రగా వస్తున్నది, ఇక్కడ నల్లగా వస్తున్నది. తిన్నా సుధరాయిస్తలేదు, పండుకోవాలి. ఇక పనికేం పోవాలి. ఇంత వీడియో అప్లోడ్ చేసి అయిపోతుంది. ఓ దేవుడా, నాకేం బాధ వచ్చిపోయే నేను నుంచి నాకు చేతులు వస్తున్నాయి, హెడ్డేక్ వస్తున్నది, పని పోలేను. ఇక రెండు గంటల ఈయనే వండుకుని వీడియో ఎడిటింగ్ చేయాలంటే కూడా ఒప్పుకోలేదు.
గంట గంట మళ్ళీ సుది పెట్టారా మీరు?
లేట్ అవుతుందా?
జై శ్రీరామ్.
ఎంత చేసినా వస్తుందా జనాలు? లేట్ అవుతుందా? లేట్ అవుతుందా అన్న?
గంట ఎడపోతే బోనాలు చేశారు. హైదరాబాద్ కాడ జాతర జాతర బీరప్ప జాతర.
నువ్వు ఇట్లా పోయొచ్చుడు అంటే వస్తా, నేను పోలేను.
నువ్వు డ్యూటీ పోయావా? కట్టెనుకోలేవు. పెట్టారబ్బా. వాడు లాస్ట్ సైజ్ వాడి దిగుతాడు. లాస్ట్ వాడు ఎక్కుతాడు, లాస్ట్ నుంచి వాడు దిగుతాడు. వాడే
ఏంటన్నా పట్టుకున్నాడా?
వాడి వాడి దిగానే పోతాడు. అరే ఒరే ఒక మాట మాట్లాడరా, పిల్లల్ని గమ్యంగా కరెక్ట్ చేయొచ్చు. ఆ ఫస్ట్ విలేజ్ ఏమొస్తుంది అంటే వాడే నువ్వు ఎవరు
రెండు సంవత్సరాలు కాబట్టి ఇప్పుడు
సార్ వచ్చేసి నేను రెండు వేల పద్దెనిమిది నుంచి బస్సు నడిపిస్తాను సార్. నాకు ఒంగోలు దగ్గర వచ్చింది, ఆయన కూడా పెట్టుకున్నా, కూడా పెట్టుకొని స్కూల్ బస్సు మీద చేస్తున్నా. గత ఐదారు ఏళ్ళ నేను ఒకటి గొర్రెకల్, నాగులపల్లి, బలవడ్ల, Maravalli, Hyderabad. Last state second trip. First trip వచ్చేసి ఒకటిపల్లి, దేవునూరు. మా school number one school in Akshara school. మా ప్రిన్సిపాల్ వచ్చేసి షేక్ అహ్మద్ ఇన్ సంగారెడ్డి.
అదే రోడ్ బాగాలేదా?
ప్రిన్సిపాల్ నెంబర్ ఎవరైనా అడ్మిషన్ ఉంటే మాకు ఫోన్ చేయండి, గ్రూపులో పెట్టండి, మా స్కూల్ డెవలప్ చేయండి, ఓకేనా? Akshara school number one school. మన హిందూ అందరికీ అందరికీ జై శ్రీరామ్. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా అందరు బాగుండాలి, నేను బాగుండాలి. అందరికీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హైబ్రిడ్ బీరకాయలు ఎంత మంచిగా అవుతున్నాయి ఇక్కడ. జెర్సీ ఉన్నాయా? జెర్సీ సజ్జార పెడుతున్నావు ఫ్రెండ్ అయితే.
రేటు పెంచరేమో భయం ఇది, మళ్ళీ రేటు పెంచరేమో అనుకున్నా.
కూలున్నాయా బాబు? అంతగానం కూలా?
గోసెట్ బాగుంటుంది ఇక, అక్కడ చూపిరు అందరికి. అరే నీకు చూపిరా నాకు యూట్యూబ్లో వస్తున్నాడు కదా.
చిన్న ఉన్నప్పుడు వచ్చినాం అన్న ఇడికి మేము. ఎంత ఫోర్త్ క్లాస్ మీద అంత వచ్చినాం.
రోజు రోజు ఆరు వందల లీటర్ పోతా, రోజుకి ఎన్ని లీటర్లు పోతాయి? రేటు ఆడైతే రేటు
అక్కడ ఎక్కువ ఉంటాయి, ఇంకా నైంటీ దాకా ఉంటుంది.
నాకు ఎయిటీ సెవెన్
బాబా ఏం చల్ల ఉన్నాయి. ఇట్లా ఇట్లా పెట్టాలి కానీ చెట్టు జెన్యున్గా ఉంటాయి కదా.
మీరు పొద్దుగాల పొద్దు మా నాన్నగారి ఫోన్లో పనిచేయడం చాలా సంతోషంగా ఉంది. పొద్దుగాల లీటర్ పాట కూడా పోతున్నారు. రేపు సండే హాలిడే ఉంది కాబట్టి.
అని తాత కండుకున్నాం. ఎక్కడ బాగా పోయొస్తే ఇట్లా రెండు నిమిషాలు ఇట్లా మూత్రం పోయి దోస్తులంతా క్రికెట్ ఆడుతురు. సోలాల్ హోటల్ చాయ్.